హలో అండి, welcome PRK sarees. ఇవన్నీ బ్యూటిఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. పైగా మనకి దసరాకి మంచిగా శారీస్ మాత్రం సూపర్ క్వాలిటీగా ఉన్నాయండి. మీకు నచ్చిన ఎనీ శారీస్ బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువలో అండి. మీకు ఇస్తున్నది బయట ప్రైస్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువలో అయితే మీకు శారీస్ వస్తాయి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, పెసర గ్రీన్ కలర్, దానికి వచ్చేసి మనకి ఒక్క సాయ కలర్ అన్నది మనకి బోర్డర్ అన్నది ఇచ్చారు. మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. మీకు నచ్చిన ఎనీ శారీస్ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం పదమూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్లాత్ అన్నది మనకి లైట్ వెయిట్గా ఉంటుంది, శారీ లైట్ వెయిట్గా ఉంటుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నది వస్తుందండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కలర్స్ అన్నీ చూడండి, మంచి మంచి కలర్స్తో వస్తాయి. రెడ్ కలర్కి వంకాయ కలర్ అన్నది బోర్డర్ అన్నది ఇచ్చారండి. బ్లౌజెస్ కూడా వన్ శారీకి ఎలా వచ్చింది అన్నది మీకు చూపిస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ సపోర్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నది వస్తుంది. మన హ్యాండ్స్కి కూడా ఈ విధంగా బోర్డర్ అన్నది ఇస్తాడు. చాలా సూపర్గా ఉంటాయండి. థర్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. నెక్స్ట్ చూడండి, క్లాత్ అయితే మాత్రం వెన్న పూసలా ఉంటుందండి. చాలా స్మూత్గా మనకు పార్టీ వేర్ కూడా సింపుల్గా ఉంటుంది. లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి బయట ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉందండి వీటి ప్రైస్ వచ్చేసి. మనం ఇస్తుంది బెస్ట్ ఆఫర్ ప్రైస్లో. దీనిలో ఫైవ్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ జరీ అన్నది వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే చిన్న చిన్న బుటీ అన్నది బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ శారీ ప్రైస్ కూడా మంచి రీజనబుల్గా ఎయిటీన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బయట కంపేర్ చేసుకునే తీసుకోవచ్చు. ఈ బోర్డర్ వచ్చి ఈ విధంగా ఇంత క్లాత్ ఇంత స్మూత్గా చూడండి, ఎటంటే అడిపో పడిపోతుంది. మనకి డైలీ వేర్ శారీ కట్టుకుంటే ఏ ఫీల్ అయితే ఉంటుందో అదే ఫీల్ ఉంటుంది. మనం కట్టుకున్న మంచి రిచ్గా ఉంటుంది. ఇప్పుడు ఈ టైప్ శారీస్ అన్నవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ప్రైస్ చాలా అంటే చాలా తక్కువలో. కలర్స్ మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి రెడ్ కలర్, Only sari price eighteen double nine. ఇవి వచ్చేసి జార్జెట్, విస్కోస్ జార్జెట్ శారీస్ అండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్. ఇది కూడా బ్లౌజ్ అన్నది మనకి ప్లెయిన్ వస్తుంది, సేమ్ కలర్లో కాంట్రాస్ట్ అయితే రాదు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. క్లాత్ చూడండి, పార్టీ వేర్కి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి బొట్టు కలర్, రాణి పింక్ కలర్, సబ్బు కలర్, రామా గ్రీన్. ఓన్లీ ఇక్కడ మీకు లైట్గా కనిపిస్తుందండి కలర్, కానీ బయట డార్క్ కలర్. ఈ కలర్ లైట్ కలర్ అయితే కాదు, డార్క్ కలర్, లైట్ క్రషింగ్ ఉంటుందండి, హెవీ ఉండదు, లైట్ క్రషింగ్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ కూడా మంచి ఆఫర్లో ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం పదమూడు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి వచ్చేసి సెమీ ఉప్పాడ, సెమీ ఉప్పాడ శారీస్. ఇవి కూడా బోర్డర్ చూడండి, ఇంత బోర్డర్ అయితే వస్తుంది మీకు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సెమీ ఉప్పాడ ఓన్లీ ఈ శారీస్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి మనకు. ఇది వచ్చేసి గోరింటా గ్రీన్ అంటాం కదా, సో పెసర గ్రీన్ అట్లా కలిసి మిక్సింగ్లో ఉందండి. మనకి ఏ కలర్ అయితే బోర్డర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ఈ శారీస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం పది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.